Hello friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో అయితే పునుగులనమాట. ఇలా అందరూ వేస్తారు. కానీ ఇలా చేసి చూడండి, చాలా సాఫ్ట్‌గా, టేస్టీగా అయితే ఉంటాయి. కొంచెం కప్పుతో కూడా నలుగురికైతే చేసేయొచ్చు ఈ విధంగా చేస్తే. ఫస్ట్ అయితే మనం ఇలా మిగిలిపోయిన ఇడ్లీ పిండినైతే ఒక మిక్సింగ్ బౌల్‌లో వేసుకుని, ఇడ్లీ పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం పలుచగానే ఉండేలా చూసుకోండి. అందులో అయితే కొంచెం మైదా పిండి వేసుకుని అందులోనే కొంచెం పెరుగైతే వేసుకోండి. ఇవన్నీ కూడా నేను కొలతలతో చెప్పట్లేదు, నార్మల్‌గా చెప్తున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, టేస్ట్‌కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోండి. కొంచెం అల్లం తురుము కూడా వేసుకోండి. అండ్ వన్ టూ స్పూన్స్ అయితే బియ్యపిండి వేసుకోండి. క్లిప్ అయితే మిస్ అయింది. బియ్యపిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇంకా మీకు నచ్చితే బేకింగ్ సోడా కూడా వేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు. ఇంకా మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు అయితే సైడ్ పెట్టేసి ఈ విధంగా నూనె బాగా వేడెక్కిన తర్వాత పునుగుల్లాగా అయితే వేసేసుకోండి. కొంతమంది అయితే ఉప్మా రవ్వ యాడ్ చేస్తారు. దానివల్ల అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందనమాట. ఇలా వేసుకుంటే గనక మీకు మంచిగా ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది, క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. ఇలా చేశారంటే మనం సపరేట్‌గా పునుగుల పిండి చేసి పునుగులు వేసిన దానికంటే కూడా ఇలా మిగిలిన ఇడ్లీ పిండితో పునుగులు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇది ఇవాల్టి సింపుల్ రెసిపీ. ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.